మరి మనం షార్ట్ వీడియోస్ చేసాం కదా అండి సహోదరులు ఐక్యత గురించి. మరి ఆ విషయాన్ని గురించి మనం మాట్లాడుకుందాం. మనము షార్ట్ చేస్తున్నామంటే దానికి ఫుల్ వీడియో చేస్తామండి. ప్రతి ఒక్క దానికి చేయాలనే ప్రయత్నంతోనే మనం షార్ట్ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. అయితే ఈ సహోదరుల గురించి పెట్టాం కదా, అయితే సహోదరుల ఐక్యత గురించి మీకు కొద్ది నిమిషాలైతే తెలియపరచాలని నేను అనుకుంటున్నాను. మరి ఒక గ్రామంలో క్రైస్తవ కుటుంబాలు ఉన్నాయి. ఆ క్రైస్తవ కుటుంబాల్లో క్రైస్తవులకు ఇద్దరు ఇద్దరు క్రైస్తవులకు జరిగిన సంఘటననైతే మేము ముందుకు తెలియపరచాలని అనుకుంటున్నానండి. ఆ సంఘటన రీసెంట్గానే జరిగింది. మరి క్రైస్తవులు ఐక్యత గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి మరి వారిద్దరు ఐక్యత ఎలా ఉందో మరి ఈ వీడియోలో మీకైతే చెప్పబోతున్నానండి. మరి ఒక గ్రామంలో ఆ ఇద్దరు సహోదరులు, సహోదరి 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 సహోదరులు ఉన్నారు. అయితే ఒక సహోదరి ఆవు వచ్చి సహోదరుడు పొలంలో ధాన్యం తినడం జరిగింది ధాన్యం తినడం జరిగింది. మరి మనము చర్చకి వెళ్తున్నాం కదా, మనకు చాలా ఓపిక, సహనం ఇలాంటిది మనం వాక్యం ద్వారా నేర్చుకునే ఉంటామని మన ప్రతి ఒక్కరు నేర్చుకుని ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. మరి సహోదర ప్రేమ అక్కడ ఎలా ఉందంటే, మరి ఆ సహోదరుడు ఆ ఎవరు ఆవైతే తినేసిందో మరి ఆమె ఆ సహోదరి దగ్గర వెళ్ళి చెప్పడం అయితే జరుగుతుంది. ఏమని అంటే, మరి ఇతను చాలా ప్రేమతో వెళ్ళడం అయితే జరిగిందండి. ఆ ప్రేమ ఏ మరి ఎలాంటిదంటే, ఇతను కత్తి తీసుకొని వెళ్ళి ఆ సహోదరితో మాట్లాడుతున్నాడు అన్నమాట. అయితే మీ ఆవు మా ధాన్యం తినేసింది, మీ ఆవుకు నరకాలా నిన్ను నరకాలా అని ఆ యొక్క సహోదరుడైతే మరి ఆమెతో మరి చాలా సీరియస్గా మాట్లాడడం జరుగుతుంది. క్రైస్తవ్యంలో ఉన్న మనము ఇలాగా ఉండవచ్చా? ఈ యొక్క క్రైస్తవుడిలాగా ఈ యొక్క క్రైస్తవుడిలాగా మనము ప్రతి వారం ఏం వింటున్నాం? దేవుని వాక్యం వింటున్నామా, లేకపోతే అక్కడ వెళ్ళి సినిమా చూసి వస్తున్నామా? ప్రతి ఒక్కరూ మనము వాక్యం వినడానికి వెళ్తాం కదా. అయితే సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు అని మనకు దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మరి నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించండి అని ఇలాంటి వాక్యాలు మనం వింటున్నామా లేదా? ప్రతి వారం ఎందుకు వెళ్తున్నాం? మనము క్రైస్తవులుగా ఎందుకు పిలువబడుతున్నామండి?
మన సీనియారిటీ, ఆ ఒక సహోదరుడు సీనియారిటీ చూసుకుంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు ఉండవచ్చు. పోనీ కొత్తవాడు అయితే తెలియదు అనుకోవడానికి. మరి ఇన్ని సంవత్సరాలుగా వెళ్తూ సువార్త పని కూడా చేస్తూ సువార్త క్యాంపులకు అయితే సువార్త క్యాంపుల్లో వెళ్ళి చెప్పేవాడు. మరి అలాంటి వాడు ఈ రోజున ఒక సహోదరితో, ఒక సహోదరుడు కుటుంబంతో మరి మాట్లాడవలసిన విషయము ఇలాగేనా? కత్తి పట్టుకెళ్ళి నిన్ను నరకాల ఆవుని నరకాల అని క్రైస్తవ్యంలో ఇలాంటి ప్రేమ అయితే ఉందండి. మరి మనము ఏం నేర్చుకుంటున్నాం? ప్రతి వారం చర్చికి వెళ్ళి ఏం నేర్చుకుంటున్నాం? మనకు బైబిల్ ఇదే నేర్పుతుందా? నీ సహోదరుని ప్రేమించుమని చెప్తుందా? దూషించుమని చెప్తుందా? మరి ఇలా జరుగుతుందండి క్రైస్తవ్యంలో. అయితే ఇది మరి అన్ ఇలాంటి విషయాలు ఎన్నో జరుగుతున్నాయి క్రైస్తవ్యంలో. అలాగే మరి అదేదో అయిపోయింది అనుకుందాం. ఊరి విడిచి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండకండి, మీరు ఇక్కడ ఉండడానికి కూడా స్థలం లేదు మీకు, అస్సలు నిలవడానికి కూడా మీకు ప్లేస్ లేదు అని ఇలా మాట్లాడడం అయితే జరుగుతుందండి. అయితే దేవుని యొక్క ప్రేమ అంటే ఇదేనా? మనము సమాజం పట్ల దేవుని ఒక బిడ్డలుగా ఎలా జీవిస్తున్నాం మనం? మరి ఇంతకు ముందు వాడు సువార్త సువార్త క్యాంపులకు ఎలాగ వెళ్ళాడు? వెళ్ళి ఏం ప్రకటించాడు? మరి అక్కడ చుట్టుపక్కల అన్యులు ఉంటారు. మీటింగ్ కూడా పెట్టడం అయితే జరిగింది. మరి పెద్దలతో మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో అన్యులు కూడా చాలా జనాలు వస్తారు. మరి అన్యులు మరి ఏమైనా అనుకోరా? ఆ క్రైస్తవులని వీరు పిలువబడుతూ దేవునికి నమ్ముకున్నాం అంటారు, మరి వీరి మధ్య ఏంటి ఇలా ఉంది అనేసి మరి ఎంతగానో అన్యులు కూడా అనుకుంటారు కదండి. మరి అన్ ఒక అన్యులకు దేవునికి మధ్య అడ్డు బండలుగా అడ్డు గోడలుగా ఎవరు ఉన్నాము అంటే మనమే. అందుకే బైబిల్ చెప్తుంది, మీరు సున్నం కొట్టిన సమాధుల వలె వారికి నాకు మధ్యలో ఉన్నారు మీరు ఎందుకు అని దేవుని మాటలు తెలియపరుస్తున్నాయి. మరి మనం దేవునికి నమ్ముకుని బిడ్డలుగా నిజమే కదండి, సమాధానంగా వెళ్ళి సరే మీ ఆవైతే తినడం జరిగింది, మరి దేనికి మీరేమంటారు అని సమాధానంగా ఒక దేవుని ప్రేమ కలిగి అడిగితే అతను ఏమంటాడో మనకు తెలుస్తుంది. ఇస్తానంటాడా ఇవ్వనంటాడా? తప్పు జరిగింది కాబట్టి పెద్దల ముందుకు అక్కడ ఉన్న క్రైస్తవుల కుటుంబాలని క్రైస్తవులను తీసుకెళ్ళి అడిగితే వాడు ఎందుకు ఇవ్వడండి?
ఇస్తాడు కదా, తప్పు జరిగింది, ఆ నష్టపరిహారం ఏదో ఇస్తాడు. మరి ఇలాంటివన్నీ వదిలేసి మన క్రైస్తవ్యం ఎక్కడ పోతుంది? దేవుడు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నారు. ఆ ప్రేమ కలిగి మనం ఉంటున్నామా లేదా? మరి దేవుని మాటలు ఏం చెప్తున్నాయో ప్రతి ఒక్క క్రైస్తవులు దేవుని యొక్క మాటలు వైపు మనమందరూ ఆలోచించే వరకులా ప్రేమను పంచి పంచే బిడ్డలుగా ఉండాలని మరి దేవుడైతే కోరుకుంటున్నాడు. మనమందరూ దేవుని యొక్క మాటలకి లోబడి ఉండాలని మరి నేనైతే తెలియపరుస్తున్నానండి. ఒకప్పుడు ఇలాంటి ఆలోచనలు ఎవరైతే క్రైస్తవ్యంలో కలిగి ఉన్నారో అలాంటి వాళ్ళు సరిదిద్దుకోవాలని, మరి ఒకప్పుడు ఇలాంటి వాళ్ళు ఉంటే తెలియపరుస్తారని కోరుకుంటున్నాను.